చినాబ్ రైలు వంతెన jammu కాశ్మీర్లో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన చినాబ్ నదిపై నిర్మించారు. దీనిపై త్వరలోనే రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. ప్రపంచంలోనే ఎనిమిదో వింతగా చెప్పుకునేలా ఈ నిర్మాణం సాగిందని, కాశ్మీర్కు గర్వకారణంగా ఈ వంతెన నిలుస్తుందని అధికారులు, ఇంజనీర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వంతెన యొక్క విశేషాలు, ప్రాముఖ్యత వంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. చినాబు రైలు వంతెన jammu కాశ్మీర్లోని రేసి జిల్లాలో బక్కల్, కౌరీ మధ్య చినాబ్ నదిపై అనుసంధానంగా ఏర్పాటు చేశారు. ఇది పన్నెండు వందల అరవై మూడు మీటర్ల పొడవు, మూడు వేల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. ఈ వంతెన అనేక వంతెనల సొరంగాల యొక్క భాగం. దీనిని jammu కాశ్మీర్లోని యుఎస్బిఆర్ఎల్ ప్రాజెక్ట్ కత్రా లావోలి విభాగం నిర్మిస్తోంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ సంస్థ వారి సూచనల మేరకు చినాబ్ వంతెన డిజైన్ ప్రొవైడర్గా సివిల్ ఇంజనీర్ ప్రొఫెసర్ మాధవీలతను నియమించారు. ఒక తెలుగు మహిళకు భారత అత్యున్నత ప్రాజెక్టు నిర్మాణంలో అవకాశం రావడం గర్వించదగ్గ విషయం. ఈ వంతెన పైన పరుగులు తీసే రైలు సర్వీసులు రాంబన్, రియాసీ మధ్య ప్రారంభం కానున్నాయి. ఈ విషయాన్ని ఉత్తర రైల్వే శాఖ వెల్లడించింది. ఫలితంగా jammu kashmir అందాల జాబితాలో ఈ రైల్వే వంతెన కూడా చేరింది. కాశ్మీర్ను భారత్లోని మిగతా ప్రాంతాలతో అనుసంధానించేందుకు చేపట్టిన ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే ప్రాజెక్టులో భాగంగా చినాబ్ వంతెన నిర్మించారు. ఇందులో భాగంగా టన్నెళ్లు కూడా నిర్మించారు. ఇప్పటి వరకు చైనాలోని బెయిపాన్ నదిపై ఉన్న రెండు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవు షుబాయ్ రైల్వే వంతెన పేరుతో ఉన్న ప్రపంచ రికార్డును ఇది అధిగమించింది. ప్యారిస్లోని ప్రఖ్యాత ఈఫిల్ టవర్తో పోలిస్తే దీని ఎత్తు ముప్పై మీటర్లు ఎక్కువగా ఉండడం విశేషం. ఇక ఈ వంతెన నిర్మాణంలో కలిగిన ఒడిదుడుకుల గురించి చూస్తే రెండు వేల పదహారు చివరి నాటికల్లా ఈ వంతెన నిర్మాణం పూర్తి చేయాలనే లక్ష్యంతో ఇంజనీర్లు కృషి చేశారు. కానీ భూకంపాలు, బలమైన ఈదురుగాలులను తట్టుకునేలా దీని నిర్మాణం జరుగుతుందని రెండు వేల రెండులోనే దీని నిర్మాణం ప్రారంభమైనా కూడా బలమైన ఈదురుగాలులను తట్టుకోగలుగుతుందా అని అనుమానంతో రెండు వేల ఎనిమిదిలో నిర్మాణం నిలిచిపోయింది. ఆ తర్వాత రెండేళ్లకు డిజైన్ పై సందేహాలు రావడంతో రెండు వేల పదిలో నిర్మాణం మళ్లీ మొదలుపెట్టారు. దీని నిర్మాణానికి ఇరవై ఐదు వేల టన్నులకు పైగా ఇనుమును ఉపయోగించారు. ఇంద్రధనస్సు ఆకారంలో నిర్మించిన ఈ వంతెన విడిభాగాలను చినాబ్ నది పక్కనే తయారు చేసి రెండు కేబుల్ కార్ల సహాయంతో వంతెనకు జత చేశారు. ఎట్టకేలకు చివరి దశకు వచ్చి ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఈ వంతెన ప్రపంచంలోనే ఎనిమిదో వింతగా నిలుస్తుందని అధికారులు భావిస్తున్నారు. పర్యాటక స్థలానికే పేరెన్నికగన్న jammu కాశ్మీర్లో ఈ సుందరమైన దృశ్యం ఆవిష్కృతమైతే ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే దిశలో మరో ముందడుగు వేసిన వాళ్ళమవుతాం. ఏదేమైనా తాజ్మహల్ నిర్మాణంలో రాళ్లెత్తిన కూలీలెవ్వరూ అంటూ కార్మికులను పొగిడిన శ్రీశ్రీ గారి కవితా వాక్యం గుర్తు తెచ్చుకుంటూ ఈ వంతెన నిర్మాణానికి శ్రమించిన అందరు శ్రామికులకు కృతజ్ఞతలు తెలుపుదాం.